తెలంగాణ స్టేట్లో ఎవరైతే నవంబర్లో అండ్ డిసెంబర్లో జరిగిన గ్రూప్స్ ఎగ్జామ్స్ రాసున్నారో వాటి యొక్క ఫలితాలు అయితే రిలీజ్ కాబోతున్నాయి. అవి ఎప్పుడు అంటే మార్చిలో గ్రూప్స్ ఫలితాలు. ఇప్పటికే గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా అయింది కదా, ఆ గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనాన్ని పూర్తి చేసిన commission one is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా, ఒక్కో పోస్టుకు ముప్పై ఏడు మంది పోటీ పడుతున్నారు. అయితే దీంట్లో చూస్తే ఏముంది అంటే రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీల భర్తీకి Telangana public service commission T G P S C ఇప్పటి వరకు నిర్వహించిన అన్ని పోటీ పరీక్షల ఫలితాలను మార్చి ముప్పై ఒకటి నాటికి ప్రకటించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ప్రధానంగా ఫస్ట్ ఏది రిలీజ్ చేస్తున్నారు? ఇప్పటివరకు గ్రూప్ వన్ అయింది, గ్రూప్ టూ అయింది, గ్రూప్ త్రీ అయింది కదా. వీటిలో ప్రధానంగా ఫస్ట్ ఏది అంటే గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలను ప్రకటనకు అడ్డంకిగా ఉన్న న్యాయపరమైన చిక్కులను తొలగిపోవడంతో ఫలితాల ప్రకటనకు సంబంధించిన ప్రక్రియను కమిషన్ అధికారులు వేగవంతం చేసినట్టు విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. అంటే ఈ group one, group two, group త్రీలో ఫస్ట్ గ్రూప్ వన్ క్యాడర్కు సంబంధించిన వాటి యొక్క ఎగ్జామ్ యొక్క ఫలితాలను, రిజల్ట్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే మార్చి మొదటి వారంలో group one general ranking rankings ఇచ్చి తర్వాత రిజర్వేషన్లు, పోస్టుల ఆప్షన్ వంటి ప్రక్రియను పూర్తి చేసి తుది ఫలితాలు మార్చి చివరి నాటికి ఇచ్చేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు సమాచారం. గ్రూప్ వన్తో పాటే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలను కూడా మార్చి నెల చివరి నాటికి ఇవ్వాలన్న పట్టుదలతో కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం ఉన్నట్లు చెబుతున్నారు. మార్చి నెలాఖరుకు తమ వద్ద ఉన్న పెండింగ్లో ఉన్న అన్ని పరీక్షల ఫలితాలను ప్రకటించి ఏప్రిల్లో కొత్త జాబ్ క్యాలెండర్ను ప్రకటించేందుకు కమిషన్ సన్నాహాలు చేస్తోంది. మార్చి వరకు అన్ని ఫలితాలను ఇవ్వడమే లక్ష్యంగా కమిషన్ పనిచేస్తోందని, ఏప్రిల్ తర్వాతే కొత్త నోటిఫికేషన్లకు ప్రకటనలు ప్రకటనను ప్రకటనకు అవకాశం ఉంటుందని కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనాన్ని పూర్తి చేయగా అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా రూపొందించేందుకు కసరత్తుకు శ్రీకారం చుట్టినట్టు సమాచారం. అయితే ఈ గ్రూప్ వన్ ఫలితాలు వెల్లడించిన అనంతరం అభ్యర్థుల సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరగనుంది. అయితే ఈ గ్రూప్ వన్లో ఒక్కో ఉద్యోగానికి ముప్పై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు. ఈ పోస్టుల నియామకాలు పూర్తయ్యాకే గ్రూప్ టూ, ఆ తర్వాత గ్రూప్ త్రీ పరీక్షల ఫలితాలు వెల్లడించే అవకాశం ఉంది. తద్వారా ఆయా పోస్టుల్లో బ్యాక్లాగ్లు లేకుండా అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఉద్దేశంతో కమిషన్ ఉంది. అయితే ఈ ఈ రిజల్ట్ అయితే ఈ Group one, two, three రానుంది. వాటి తర్వాత మేలో మళ్ళా గ్రూప్స్ నోటిఫికేషన్ కూడా మళ్ళీ పడడానికి అవకాశం ఉంది.